నమస్తే అండి, నా పేరు రంగారెడ్డి. నేను తెలంగాణ స్టేట్ గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్లో రీసెర్చ్ జియాలజిస్ట్ అండి. చూడండి, ఇక్కడ కనపడుతున్న ఈ Bore విజయవాడ రోడ్లో పంతంగి గ్రామం దగ్గర, పంతంగి టోల్గేట్ దగ్గర రామిరెడ్డి అనే రైతుకు Survey చేసిన ల్యాండ్ అండి. ఈ పొలం మొత్తం 8 ఎకరాల పొలం అండి. ఈ 8 ఎకరాల పొలంలో తను రోడ్డు పక్కన పెట్రోల్ నిర్మాణం కోసమే మేము Survey చేసిన పాయింట్ అండి. ఈ పాయింట్ కేవలం 300 ఫీట్ల లోపలనే దాదాపు 2 ఇంచుల దాకా నీళ్ళు వచ్చాయండి. చూడండి రైతులారా, ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు బోర్ వేసేటప్పుడు ఖచ్చితంగా జియాలజిస్టులకు అందుబాటులో ఉండి మీకు బోర్ వేయమని చెప్తామండి. కానీ బోర్ నడిచేటప్పుడు మీరు 50 ఫీట్ల నుంచే సార్ 50 ఫీట్లకు బండి వచ్చింది ఇంకా నీళ్ళు రాలేదు, 100 ఫీట్లకు బండి వస్తుంది ఇంకా నీళ్ళు రాలేదని దయచేసి మీరు టెన్షన్ పడొద్దండి. నా రిక్వెస్ట్ ఏంటంటే, జియాలజిస్ట్ అనేవారు తెలంగాణలో మ్యాక్సిమం ఇక్కడ వచ్చే అవకాశాలు మనకు నీరు అనేది 300 ఫీట్ల లోపలనే వస్తాయి కాబట్టి మేము చెప్పే చివరి లోతు వరకు కూడా ప్రయత్నం చేయాలండి. ఈ మధ్యకాలంలో రైతులు ఏం చేస్తారంటే బోర్లు వేసి వేసి బాగా అలసిపోయి మాతో పాయింట్లు చూపించుకుంటారు కాబట్టి ఆ బోర్లు వేసి బాగా టెన్షన్ పడుతున్న రైతులు డ్రిల్లింగ్ టైంలో బాగా టెన్షన్ లోన్ అవుతున్నారండి. ఏం టెన్షన్ లోను కావద్దండి. ఖచ్చితంగా జియాలజిస్టులు ఎంత లోతు ఇస్తే అంత చివరి లేయర్ వరకు మీకు నీళ్ళు వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఆ డెప్త్ వరకు వేయడం మంచిదండి. చాలామంది 150 ఫీట్లు వేసినాక ఇంక వేయాలా వద్దా అని బాగా టెన్షన్ పడి బోర్లు బంద్ చేసుకునే పరిస్థితి వస్తుంది. చూడండి రైతులారా, నా హంబుల్ రిక్వెస్ట్, ఖచ్చితంగా జియాలజిస్ట్ అనే వాళ్ళు ఎంత రికమెండ్ చేస్తే అంత లోతు వరకు వేయడం మంచిదండి. చూడండి, ఈ రైతు కేవలం 300 ఫీట్ల లోపలనే 2 ఇంచుల దాకా నీళ్ళు ఇవ్వగలిగామండి. Thank you.